ఓం నమ శివాయ. ఆ శివయ్య మన మీద దయతో ఈ చాలీసాని మనతోని రాయించి పాడించడం జరిగిందండి. ఇప్పుడు మనందరం ఇది పాడుకుందాం. శివ శివ శంకర మహదేవా, పార్వతి రమణ శివదేవా, నా అణువణువో నిన్ను నింపి అమ్మా నాన్నగ సేవించి, నీ గానములే పాడి తిని, శరణము అంటూ వేడి తిని, త్రిశూలధారి నీ మహిమ ఎన్నగ తరమా భువిపైన. లింగ రూపమున నా తండ్రి, భక్తుల పెన్నిధి ఓ స్వామి, శ్రీశైలవాసి మల్లీశ్వరుడా, నీ శిఖరమునే దర్శించితిగా. మదిలో పలికితి నీ నామం, భవబంధమోచన నీ చరణం, నీ కరుణే నిండితి మాపైన పార్వతీనాథ భవభయహరణ. ఇహ పరసుఖముల దాతవుగా అభిషేకములన్నీ నీకేగా, కాశీలో నా నీ దివ్య తేజం మైమరపేగా నా హృదయం. పులి చర్మమును మొలచుట్టి రుద్రాక్షలనే ధరించి ఢమరుకనాదం మోగించితివి, నెలవంకన శిగలో తురిమితివి. శివకేశవమూర్తి నీవయ్యా, నీలింగ రూపము మాదయ్యా, పాప వినాశన లింగయ్యా, దీనజన పోషక సాంబయ్యా. నీలకంఠ స్వామి నీదయరా, చల్లని దీవెన మాకివరా, త్రిమూర్తి రూపం భువిలోన కర్మలు బాపుము ఇలలోనా. నీ పంచాక్షరి మంత్రమును ప్రణవనాదమే మాలోను, అర్ధనారీశ్వర రూపమును మాలో భ్రాంతులే తొలగేను. గంగానాథుడుగా నీ తేజం దీనుల బ్రోచే పాపనాశనం, భక్తుల బాధలు పోగొట్ట లింగ రూపమున జనియింప. చిన్మయ రూపం నీదయ్యా, మాకై వచ్చితివి నీవయ్యా, మారేడు దళమే మమకారం, విభూతి రేఖల విజ్ఞానం.
మది మదిలో నా నీ రూపమును కోరితిమయ్యా నీ దర్శనము. లయమును చేసే దేవుడవు రుద్రాభిషేకము నీకేను. నీలకంఠుడవు మా స్వామి మమ్ముల బ్రోవగరావేమి. చంద్రుని రూపము నీ శిగను విభూతి నామమును దిటేను. కార్తీకములో నీ జపతపము చేసితిమయ్యా ప్రాతకాలము. ధ్యానముద్రలో నీ రూపం వసగుము తండ్రి నీ తేజం. కంఠమునందే విషమును దాచి మా కలుషములన్నీ బాపితివి. త్రిపురాదేవి మాలో నిండుమని త్రిభువన పాలక మమ్మే చేరుమని. నీ పద సేవలో నిలుపుము దేవా ఆపదలన్నీ బాపగరావేలా. నీ తలపైన గంగామాతని మాకై మోసితివో శుభచరణి. సర్వము నీవని నమ్మితిమి అనుక్షణము పూజించితిమి. పాహి పాహి పరమేశ పావన చరణ జగదీశ. ధరణి అంతటా నీ మహిమా పంచితివయ్యా కరుణామయుడా. భక్తులెల్లరూ నీ పాదమును పట్టితిరందరూ ఈ జగమును. ధూపదీప నైవేద్యములు ఆశించవుగా నీవెప్పుడు. చుక్క నీటినే తృప్తిగా సేవించి మారేడుతో మమతను పంచి. నీవు నిలిచిన చోట మమ్ములను ఆశీర్వదించగనువు రావేను. త్రికరణ శుద్ధిగా సేవించెదను ఎల్లప్పుడు నీ నీడలో నన్నుంచుము. నీవు నిలిచిన చోట మమ్ములను ఆశీర్వదించగనువు రావేను. త్రికరణ శుద్ధిగా సేవించెదను ఎల్లప్పుడు నీ నీడలో నన్నుంచుము. శివ శివ శంకర మహదేవా పార్వతి రమణ శివదేవా. నా అణువణువు నిన్ను నింపి అమ్మా నాన్నగ సేవించి. నా అణువణువు నిన్ను నింపి అమ్మా నాన్నగ సేవించి. సర్వం శ్రీ ఈశ్వరార్పణమస్తు.